బిజినపల్లి మండల పరిధిలోని నందివడ్డమాన్ గ్రామంలో కార్తీక మాసం అమావాస్య ఆదివారం అనిరుద్ధ నక్షత్రంలో శ్రీ శారద జ్యేష్ఠమాత సమేత శనేశ్వర స్వామికి ప్రత్యేకంగా తిల తైల అభిషేకాలు పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ గవ్వమఠం విశ్వనాథ్ శాస్త్రి మాట్లాడుతూ ఆదివారం నాడు వివిధ జిల్లాల వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులకు భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేకంగా అష్టోత్తర నామాలతో తిల తైల అభిషేక పూజలు చేస్తున్నారు. కార్తీక మాసంలో బ్రహ్మసూత్రం గల పరమశివుని దర్శనం చేయడం పుణ్యఫలితమని అన్నారు. భక్తులు శనిగ్రహ జన్మరీత గోచరిత ఉన్న గ్రహదోష పరిహారానికి శాంతి కొరకు శనేశ్వర స్వామిని నువ్వుల నూనె, జిల్లేడు పూలు, జమ్మి జిల్లేడు ఆకులతో ఈ రోజు స్వామివారిని పూజించారని అన్నారు. అనంతరం గోన బుద్ధారెడ్డి కాలనాటి బ్రహ్మసూత్రం గల పరమశివునికి ఈ రోజు భక్తులచే సామూహిక రుద్రాభిషేకం, పూజలు, అర్చనలు ప్రత్యేకంగా నిర్వహించినట్లు ఆయన తెలిపారు. గణపతి నందీశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు వేద ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ వి గోపాలరావు, ఆలయ కమిటీ సభ్యులు వీరశేఖర్, ప్రభాకర్, పుల్లయ్య, ఆలయ అర్చకులు గవమఠం శాంతికుమార్, ఉమామహేశ్వర్, సిబ్బంది గోపాల్ రెడ్డి, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పరివారాణం క్షేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సమస్త గ్రహదోష నివారణార్థం శక్త్యోపచార భక్త్యోపచార తిల తైల అభిషేక అర్చన పూజాం వయం కరిష్యామః. ఓం శం శనైశ్చరాయ నమః. విశేషేణ కార్తీకమాస బహుళ చతుర్దశి పరి శని అమా.
లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః. నువ్వు ఇక్కడ రా, నా ఇంటికి రావు. ఓం జ్వలింగాయ నమః, లింగాయ నమః, లింగాయ నమః, ఓం సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః. కొబ్బరికాయలు మీరే పెట్టండి. జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః. జ్వల చేయగలుగు జ్వలాయ అక్కడ చేయగలుగు అక్కడ ఇంకా దేవుని జ్వలాయ నమః, జ్వలింగాయ నమః. పూలగా గేట్ చూడు. జ్వలాయ.
శన్యారిష్టేంద్ర సంప్రాప్తే శనిపూజాంచకారయేత్ శనిధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. క్రోధినామ సంవత్సరం కార్తీక బహుళ చతుర్దశి ఉపరి అమావాస్య పర్వకాలం. ఈ చతుర్దశి అమావాస్య పర్వకాలంలో అంటే కార్తీక మాసంలో వచ్చేటువంటి చివరి శనివారమైనటువంటి ఈ శనివారం రోజున స్వామివారికి సామూహిక శనేశ్వర వ్రతాలు మరియు వనభోజనాలు అనేటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం శ్రీ నందీశ్వర శనేశ్వర స్వామి దేవాలయంలో శనేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేసిన నాటి నుండి అంటే సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఈ నిత్య నైమిత్తిక వీరశైవాగమోక్తానుసారంగా సామూహిక శనేశ్వర వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వ్రతాలు నిర్వహించడం ద్వారా కార్తీక మాసోత్సవం మరియు కార్తీక మాస వనభోజనాలు కుల మత వర్ణ భేదం లేకుండా ఇక్కడ స్వామివారి పూజలో అందరూ పాల్గొని వారి వారి యొక్క ఇష్టార్థాలను నెరవేర్చుకొని ఈ వ్రతంలో ఉన్నటువంటి నలదమయంతుల చరిత్ర, దశరథ మహారాజు చరిత్ర మరియు క్రమబద్ధంగా మనిషి ఏ విధంగా నడుచుకోవాలి, తన విధి విధానాలు ఏ విధంగా ఉండాలి, తనను తాను దాటి ఏ విధంగా అనుసరించాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో సుమారుగా ఐదు వందల పంతొమ్మిది మంది జంటలచే సామూహిక శనేశ్వర వ్రతములు మరియు అన్న ప్రసాద వితరణ వనభోజనముల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నాగర్ కర్నూల్ జిల్లా బిజినాపల్లి మండలం నందివడ్డేమాన్ గ్రామంలో ఆలయ అభివృద్ధి కమిటీ వి గోపాలరావు గారు చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈ ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ గవ్వమఠం విశ్వనాథ శాస్త్రి, నందీశ్వర శనేశ్వర స్వామి దేవస్థానం, నందివడ్డేమాన్, బిజినాపల్లి.